ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. సో ఇప్పటి వరకు చూసుకుంటే 12 మంది అయితే అరెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక హైదరాబాద్లో డెన్లలో భారీ నోట్ల కట్టలు అయితే పట్టుబడ్డాయని చెప్పొచ్చు. అలాగే సులోచన ఫామ్ హౌస్లో 11 కోట్ల రూపాయలు పట్టుబడినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి లిక్కర్ స్కామ్ ఎంత పెద్ద ప్రకంపన సృష్టించిందో మనకు తెలిసిందే. అలాంటిది ఇప్పుడు వరుస అరెస్టులు జరుగుతున్నాయి, అక్రమాలన్నీ బయటపడుతున్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే హైదరాబాద్ డెన్లో 11 కోట్ల రూపాయలు దొరికాయి సులోచన ఫామ్ హౌస్లో అంటూ కూడా చెప్తున్నారు. సో వరుణ్ ఇచ్చిన సిట్ విచారణ ప్రకారం చూసుకుంటే కనుక ఇవన్నీ బయటపడ్డాయి. ఏమంటారు మేడం దీని గురించి?
మరి ఇప్పుడు నెల్లూరు పర్యటన ఉంటుందంటారా? ఉండదా? అంటే అసలు లిక్కర్ స్కామే లేదు, మద్యం కుంభకోణం అనేది ఒక హంబగ్, ఇది కూటమి ప్రభుత్వం కల్పించిన ఒక కట్టుకథ అన్నారు కదా. మరి ఇవాళ కట్టుకథలన్నీ నిజాలయ్యి ఇవి చందమామ కథలు కాదు, ఇవి వాస్తవాలు అని ఇవాళ ప్రజలకు తెలుస్తుంది. అంటే మనం చూసామండి, ప్రజలే అడుగుతున్నారు, ఇంకా అరెస్ట్ చేయరేంటి, ఇంకా ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎంతకాలం ఇలా మంచిగా ఉంటారు, మారరా అని అడుగుతున్నారు. ఇవాళ 11 కోట్లు it's nothing, కానీ ఓకే దొరికింది ఒక ఎవిడెన్స్. అంటే అసలు హైదరాబాద్తో లింక్ ఏంటండి? అసలు ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ ఆంధ్ర? పైగా ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తారంటారు. ఇప్పుడు మరి తెలంగాణ వాళ్ళకి ఏం లింకులు ఉన్నాయి ఇందులో? ఇప్పుడు మరి కేసీఆర్ కేటీఆర్ గారికి ఏమైనా లింకులు ఉన్నాయా? ఇవన్నీ బయటకు రావాలి. ఓ పక్కేమో పబ్లిక్లో మీరు తిడతారా ఆంధ్ర వాళ్ళని, ఆంధ్ర వాళ్ళతో మీరు వ్యాపారాలు పెట్టుకుంటారా? అది కూడా దొంగ వ్యాపారాలా?
అండ్ ఇంకొకటి మీరు అన్నట్టు మేడం, చెక్ పోస్ట్ల దగ్గర ఎక్కడా కూడా ఈ తనిఖీలు జరగలేదు. ప్రతి చిన్నది తనిఖీ చేసేవాళ్ళు, ఇవన్నీ ఎట్లా తనిఖీ చేయకుండా వదిలేశారు? అండ్ అలాగే ఇన్ని సంవత్సరాలు అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏదైతే సులోచన ఫామ్ హౌస్లో డబ్బులు ఎక్కడ బయటపడకుండా ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నాయని చెప్పొచ్చు?
అదే ఇప్పుడు జూన్లో పెట్టారట, ఎప్పుడు 24 జూన్లో పెట్టారు. ఎలకలు తినలేదు ఇంకా నక్కిగా కదా, ఎలకలు కొరకలేదు అవన్నీ మనకి.
అవును.
అంటే వాళ్ళ డబ్బు గట్టిది, అది ప్రజల సొమ్ము కదా, అక్రమ సొమ్ము ఎలా గట్టిగా ఉంటుందేమో. ఎందుకంటే ఇవాళ అసలు మీరు అన్నట్టుగా శ్రవణ్ ఎవరైతే ఉన్నారో, ఈ శ్రవణ్ A40 అనుకుంటా, ఇతను పారిపోయాడు, ఫారిన్ పంపించేశారు ఇతన్ని.
అవును.
విజయవాడ పోలీసులు అతనికి నోటీస్ ఇస్తే అతను వచ్చాడు, వచ్చి విచారణలో పాల్గొని చాణక్య కూడా వీళ్ళిద్దరూ చెప్పారు, రాజ్ కసిరెడ్డి A1గా ఉన్న రాజ్ కసిరెడ్డి చెప్తే మేము ఈ సులోచన ఫామ్ హౌస్లో పెట్టాము, శంషాబాద్ దగ్గర కాచారంలో ఈ గెస్ట్ హౌస్ను ఈ శకుంతల ఫార్మ్స్ ఉన్నాయన్నమాట.
అవును. అవును.
ఇవి ప్రొఫెసర్ బాలరెడ్డి గారు అట. మరి ప్రొఫెసర్ గారు దాంట్లో పెట్టడం ఏంటో, మరి ప్రొఫెసర్ గారి లింకులు ఏంటో ఇంకా అవన్నీ బయటికి రావాలి.
అంటే ఫ్రెండ్లీ వేలో ఇచ్చారు ఆయన తెలియక, అది కూడా ఉండొచ్చు కదా.
అవును.
ఇప్పుడు మీరు బెదిరించి పెట్టుకోవచ్చు, లేదు రెడ్డి గారు కాబట్టి అన్న రెడ్డి రెడ్డి అనుకునే అన్న సర్లే మన వాళ్లే కదా ఏదో పెట్టుకుంటా ఉన్నారని అనుకుని ఉండొచ్చు, తెలియదు మనకి. సో ఇవాళ మద్యం డంపు కూడా బయటపడింది, 11 అట్టపెట్టెల్లో డబ్బులు బయటపడ్డాయి. మనం మాట్లాడినవన్నీ కరెక్ట్ అనేది ఇవాళ ఇంకోసారి ప్రూవ్ అయింది. అట్టపెట్టెల్లో డబ్బులు తరలించారు, అనాజ్పూరా ఏంటి అక్కడ, తర్వాత సూర్యాపేట దగ్గర ఆ ట్రక్కుల్లోంచి మార్చారు, ఇవన్నీ కరెక్టే ఈ లెక్కన. అంటే ఇవాళ 11 కోట్లు చాలా తక్కువ, మామూలు చిన్న విషయం అది. అంటే
మేడం ఇంకొకటి మేడం, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త న్యూ లుక్ తోటి కనబడ్డారు నిన్న, అంటే బొట్టు పెట్టుకోవడము అండ్ అలాగే మొన్న గవర్నర్తో చూసుకుంటే అరగంట పాటు ఆయన గంట పాటు సమావేశమైనట్టు తెలుస్తుంది.
గంట
ఏంటంటారు? ఏంటి ఒక భయంతోనేనా ఇవన్నీ మళ్ళీ స్పిరిచువల్గా బొట్లు పెట్టుకోవడం, లేకపోతే ఏంటంటారు దీని వెనకాల?
భయంతో భక్తి వస్తుంది, ఇదివరకు మనం చెప్పాం. ఆ భక్తి ఎందుకు నీకు మరి క్రిస్టియానిటీలో రాలేదు? మరి బైబిల్ కదా పట్టుకోవాలి, బొట్టు ఎందుకు పెట్టుకున్నాడు ఆయన? అంటే తెలియకుండా ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి ఒక యజ్ఞం చేశాడు, మీకు గుర్తుందా? గతంలో రాజశ్యామల యాగం, అది ఎవరు చేశారు?
ఓకే.
ఫస్ట్ కేసీఆర్ చేశారు. కేసీఆర్ చేత స్వరూపానందేంద్ర స్వామి చేయించారు వైజాగ్ ఆయన. సో మళ్ళా ఆయనని ఈయన పట్టుకున్నాడు, అంటే కేసీఆర్ చెప్పుంటారు. సో కేసీఆర్ చెప్పాక ఈయన చేయించుకున్నారు, ఆయనకి 2 ఎకరాలు ఇచ్చారు. తర్వాత తిరుపతిలో వాళ్ళు అక్రమంగా బిల్డింగ్లు కట్టేసి, అంటే ఇచ్చిన ప్లాన్ ఒకటి కట్టింది ఒకటి, అవన్నీ వెనక్కి వెళ్ళాయి అనుకోండి.
అవును.
ఆ అక్రమ కడ్డాలు కూడా కూల్చేసారో కూలుస్తారో ఏదో. అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ నేను మాట్లాడాల్సింది ఏంటంటే, మీ ఆంధ్రోళ్ళు పారిపోండి పొండి తింటున్నారు అన్నాడు కదా కేసీఆర్ గారు, మరి ఆంధ్రాలో ఉండే స్వామీజీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు ఆయన? ఆ స్వామీజీ చేత ఎందుకు రాజశ్యామల యాగం చేయించుకున్నాడు? ఇది చాలా పెద్ద పాయింట్ కదా.
అవును.
మరి ఆంధ్ర వాళ్లే ఎందుకు మీకు ఇంతకుముందు ఆంధ్ర బ్రాహ్మిన్స్ని తిట్టాడు, మీకు గుర్తుందో లేదో. వాళ్ళు ఎక్కువ ఆడంబరంగా ఉంటారు, వాళ్ళకి ఏమంటారు పద్ధతులు తెలీదు, వాళ్ళు శుభ్రంగా ఉండరు, ఏదో ఒక మాట అన్నాడు అప్పట్లో. తెలంగాణ వాళ్ళు చాలా, తెలంగాణ బ్రాహ్మలే సరైన బ్రాహ్మలు అన్నట్టుగా.
ఓకే.
మరి ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు ఎందుకు పనికొచ్చారు? అంటే నువ్వు ఆంధ్ర వాళ్ళని పైకి తిడుతున్నావు, అసలు ఆంధ్ర వాళ్ళతో సంబంధాలు సంపర్కాలు పెట్టుకునేది కేసీఆర్, పైకి తిట్టేది రేవంత్ రెడ్డి గారు. మీకు అర్థమైందా ఇప్పుడు?
అవును.
అంటే ఇది ఒక స్ట్రాటజీగా వెళ్తాడు ఆయన. ఇవాళ అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు బొట్టు ఎందుకు పెట్టుకున్నాడు? బొట్టు ఎందుకు పెట్టుకున్నాడంటే మళ్ళీ ఏ స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు, నాయన నన్ను కాపాడండి, నేను జైలు రెడ్డి కాకూడదు, జైలు పక్షి కాకూడదు, నేను మళ్ళా ప్రజల్లో తిరగాలి అని అడిగాడో ఏంటో మనకు తెలియదు. నాయన నువ్వు ఈ బొట్టు పెట్టుకో అని ఏదైనా పూజ చేసి బొట్టు ఇచ్చారేమో, నిన్న బొట్టు పెట్టుకుని కనిపించాడు ఆయన. అంటే మనిషికి తప్పు చేసినప్పుడు భయం వస్తుంది, అసలు నేనేమీ చేయలేదు, నాకు సంబంధం లేదు అంటాడుగా. కానీ వాసుదేవరెడ్డి నియమించింది వీళ్ళే కదా. ఇవాళ అన్ని బయటకు వచ్చాయి.
అవును.
పిలిచి మరీ అప్పచెప్పారు అప్పట్లో. ఇది ఎప్పుడు జరిగింది తెలుసా మీకు? 2019 అక్టోబర్ నుంచి ఇవన్నీ మొదలయ్యాయి. అంటే 4.5 సంవత్సరాలు ఆల్మోస్ట్ మీరు మొత్తం లిక్కర్ స్కామ్ చేసి ఇవాళ 11 కోట్లు అనేది ఇది రాజు కసిరెడ్డి తను దాచుకున్న డబ్బా, అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా, లేదా తెలిసి దాచిన డబ్బా అనేది కూడా తేలాలి.
మేడం ఇంకొకటి, ఇప్పుడు వైసీపీ చూసుకుంటే ఇప్పుడు కొత్త యాప్ని అయితే కనుగొనింది. అంటే ఎవరెవరైతే అక్రమ అరెస్టులు చేస్తారో వాళ్ళందరినీ డేటా కూడా అందులో మొత్తం ఫీడ్ చేసి యాప్లో ఆ డేటా ఫీడ్ చేసి దాని తర్వాత పవర్లోకి వచ్చాక వాళ్ళ తాటా తీస్తామంటూ కూడా చెప్తున్నారు. ఓ పక్క మరి కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే కనుక ప్రజల సమస్యల ద్వారా ఒక యాప్ కనిపెట్టి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే 10 రోజుల్లో వారం రోజుల్లో సమస్యలు పూర్తవుతున్నాయని చెప్పచ్చు. అంటే వైసీపీకి కూటమి ప్రభుత్వంకి యాప్ల మధ్య తేడా గురించి చెప్తే ఏం చెప్తారు మేడం?
అసలు ఇప్పుడు కొత్తగా నిన్న యాప్ చెప్పాడు చూడండి, ఈ యాప్ ఆల్రెడీ జర్నీలో ఒక ప్రొఫెసరు ఆంధ్రప్రదేశ్లో దాన్ని వర్కౌట్ చేశాడు.
ఓకే.
ఇప్పుడు ఆ పేర్లు అవంతా నేను చెప్పను. ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు చేసిన అక్రమాలు ఆయన వెలికి తీశాడు. దాని మీద ఒక రీసెర్చ్ కూడా చేయించాడు ఇద్దరు స్టూడెంట్స్ చేత, PhDలు వచ్చేవాళ్ళని. అంటే అవి తర్వాత బయట పెడతాను, ఎందుకంటే ఆ ప్రొఫెసర్ బయట పెట్టాలి, నేను పెట్టకూడదు. అంటే ఇదేం కొత్త కాదు, ఈయన కొత్తగా ఏదో ఇప్పుడు యాప్ల గురించి అభివృద్ధి గురించి కొత్త పదాలు మాట్లాడుతున్నారు కదా. అంటే నీకు సంబంధం లేని విషయాలు మాట్లాడకు జగన్మోహన్ రెడ్డి, నీకు అది అంటే నీ ఒంటికి అది పనికిరాదు, మళ్ళా తేడా చేస్తుంది. మనకెందుకు యాప్లు? ఇప్పుడు యాప్ల వల్ల ఏమవుతుంది ఆయనకు అర్థం కావట్లే. పాప ఎవరు చెప్పారో ఈ యాప్ కనిపెట్టాము, దీని గురించి మీరు ప్రచారం చేయండి అని. ఆ యాప్లో ఏ అధికారి అయితే తప్పు చేస్తాడో ఆ అధికారి గురించి రికార్డ్ అయిపోతుంది, అది వాళ్ళ సర్వర్లో నిక్షిప్తం అయిపోతుంది.
ఓకే.
మరి ఇప్పుడు మీ అధికారులే తప్పులు చేశారు, మరి ఇప్పుడు వాళ్ళందరి డేటా అందులో ఉందనుకోండి, మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఏం చేస్తారు? మీ అధికారులని మీరు అప్పట్లో మీ దగ్గర పనిచేసిన వాళ్లే కదా వీళ్ళందరూ, ఇప్పుడు వాళ్ళందరినీ ఏం చేస్తారు? మీరు మరి చంద్రబాబు నాయుడు గారిని ఎలా అక్రమంగా అరెస్ట్ చేశారో అందులో పెట్టండి ఫస్ట్, మీ యాప్లో ఫస్ట్ అది పెట్టండి, అక్కడి నుంచి మొదలు పెట్టండి.
అవును అవును.
మొత్తం 2019 కొన్ని అక్టోబర్ నుంచే మొదలు పెడదాం. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అప్పుడు మొదలైంది కాబట్టి వాసుదేవరెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టండి, రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టండి. మొత్తం మొదలు పెడితే ఈ 4.5 సంవత్సరాల్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో మొత్తం బయటకు వస్తుంది. ఏ పోలీస్ అధికారులు ఎంత అక్రమంగా బిహేవ్ చేశారు, చంద్రబాబు నాయుడు గారితో ఎలా బిహేవ్ చేశారు, ఏ రకంగా 41A నోటీసులు ఇచ్చారు, ఇవన్నీ రికార్డ్ చేస్తే 2029లో మీరు వస్తారని అనుకుంటున్నారు. సరే అలాగే అనుకోండి, దానికేం పెద్ద విషయం కాదు. కానీ మీరు అదంతా మొత్తం సేకరించి ఇచ్చారనుకోండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి చాలా ఈజీ అయిపోతుంది పని.
అవును అవును.
ఎందుకంటే వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవచ్చు, పనిలో పని మీ మీద కూడా చర్యలు తీసుకుంటారు.
Okay madam, thank you.
Thank you.